ఈ రోజున మనము గత కొన్ని రోజులుగా కూడాను, గత 2 రోజులుగా మనం లలితా సహస్రనామంలోని కొన్ని ముఖ్యమైన నామాల గురించి, ఆ నామానికి శక్తి గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాము. అదే ప్రకారంగా మనకి అమ్మవారి నామాలు చాలా ఉన్నాయి. ప్రతి నామము కూడా మనకు విశేషమైనదే. ఆ నామం యొక్క విశిష్టత, అలాగే ఆ నామాన్ని మనం ఏ విధంగా జపిస్తే మనకి ఎటువంటి ఫలితం కలుగుతుంది అనే దాని గురించి మనం వివరంగా తెలుసుకునే ప్రయత్నము ప్రతిరోజు కూడా చేస్తున్నాము. అలాగే నిన్న మనం ఒక 12 నామాల గురించి చెప్పుకున్నాము. అలాగే మిగతా నామాల గురించి, వాటి యొక్క విశేషత గురించి కూడా ఈ రోజున మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సరే, నిన్నటి రోజున మనం ఎక్కడ ఆపామండి? ఎక్కడంటే ఓం నిజారుణ ప్రభాపూర మద్బ్రహ్మాండ మండలాయే నమః అని మంత్రం దగ్గర నిన్న ఆపాం మనం. సరే, ఈ రోజున మరొక నామం గురించి చెప్పుకుందాము. ఓం చంపకాశోక పున్నాగ సౌగంధిక లసత్కచాయే నమః. ఓం చంపకాశోక పున్నాగ సౌగంధిక లసత్కచాయే నమః అనేది. ఈ చంపకము అంటే సంపంగి, పున్నాగము అంటే సురపున్న, సౌగంధికము అంటే ఎర్ర కలువ. కలువ జాతికి చెంది చాలా రేకులతో ఉండి సౌగంధికం అని పిలువబడే పువ్వులు హిమాలయాల్లో ఇప్పటికీ ఉన్నాయి. చంపక, అశోక, పున్నాగ, సౌగంధిక పుష్పాలతో ప్రకాశించే కొప్పుతో అమ్మ దర్శనమిస్తుంది. శ్రీ కాళహస్తీశ్వర మహత్యంలో దూర్జటి కవి నత్కీరోపాఖ్యానంలో ఒక విశేషాన్ని వర్ణించాడు. శివుడు ఒకానొక అర్చకునికి కొన్ని అక్కడ చాలా మంచి కథ చెప్తారండి, ఇందులో చాలా బాగుంటుంది చూడండి. ఇది కాళహస్తీశ్వర శతకంలో దూర్జటి కవి చెప్పాడనమాట మనకి. చూడండి, శివుడు ఒకానొక అర్చకునికి కొన్ని కవితలు రాసిచ్చాడు. ఆ కవితల్లో ఒకటి ఇది: సింధూర రాజగమన ధమ్మిల్ల బంధంబు సహజ గంధంబు, అనగా ఒకానొక ఉత్తమ సుందరి జుట్టు సహజ సువాసనతో ఉంది అని భావం. అమ్మవారి కేశాలపై చెప్పిన పూల వాసనతో కూడినది అని. అసలు ఆ పూలకు కూడా అమ్మవారే తన కేశాల్లో ధరించడం ద్వారా సుగంధాన్ని ఇచ్చిందని అంతరార్థం. సకల పాపాలు కేశాలను ఆశ్రయిస్తాయి. కేశాలను సుగంధం అంటే పాపరాహిత్యం, పవిత్రతత్వం, మహాపుణ్యం, సుగంధాన్ని వెదజల్లుతుంది. అందువల్ల అమ్మవారు నా కేశపాశాలను స్మరించండి, మీ పాపాలను కడిగి వేసుకొని సద్బుద్ధిని పొందండి అని చెప్తుందన్నమాట ఇక్కడ. అయితే ఈ మంత్రాన్ని పూర్వజన కృతం పాపం వ్యాధి రూపేణ పీడితం, అనగా పూర్వజన్మలో చేసినటువంటి పాపము రోగ రూపంలో బాధిస్తుంది. రోగాలు తొలగాలంటే ముందు పాపాలు తొలగాలి. దానికి ఈ మంత్రం తిరుగులేనిది. అంటే మనం ఏ జన్మలో అయినటువంటి పాపాలు అంటే పాపం పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడితం అన్నారు కదా. అంటే ఏమిటి? మనం పూర్వజన్మలో ఏవైతే పాపం చేసుకుని ఉంటామో ఆ పాపాలే మనల్ని ఈ జన్మలో రోగాలుగా పీడిస్తూ ఉంటాయి.
కాబట్టి అటువంటి రోగాలు ఏవైనా సరే మనకి తొలగిపోవాలి అంటే గనక దానికి ఈ మంత్రం తిరుగు లేకుండా పనిచేస్తుందన్నమాట. అమ్మ శుభోదయం అమ్మ, శ్రీమాత్రే నమః. ఈ మంత్రాన్ని 90 రోజుల పాటు, రాజేష్ గారు శ్రీమాత్రే నమః. ఈ మంత్రాన్ని 90 రోజుల పాటు రోజు 108 చొప్పున మనం జపం చేసుకున్నట్లయితే దీర్ఘ రోగాలు నయమవుతాయి. అదే 41 రోజుల పాటు నియమబద్ధంగా నిష్ఠగా గనక ఈ మంత్రాన్ని జపిస్తే తీవ్ర పాపాలు తొలగిపోతాయి. కొంతమంది పిల్లిని చంపుతూ ఉంటారు కదా, పిల్లిని చంపిన పాపం గుడి కట్టిస్తే కానీ పోదని నానుడి. అటువంటి మహాపాపాలు కూడా ఒక సంవత్సర కాలం పాటు ఈ మహామంత్ర జపం చేయడము నిజమైన నిష్కృతి. పిల్లలు దారి తప్పి ప్రవర్తిస్తున్నప్పుడు వారి చేత ఈ మంత్రాన్ని 90 రోజులు రోజుకి 108 సార్లు జపం చేపిస్తే చాలు, వారు సత్ప్రవర్తన అలవర్చుకుంటారు. ఎవరి మీదైనా ఈర్ష్య పెంచుకునేవారు ఈ మంత్రాన్ని రోజు 11 సార్లు జపిస్తే ఈ దృగ్గుణం తొలగి ప్రశాంతంగా జీవిస్తారు. కాబట్టి ఈ మంత్రాన్ని చక్కగా ఈ విధంగా అనుష్ఠానం కనుక చేసుకున్నట్లయితే చక్కగా మనకి మంచి విశేషమైన ఫలితం ఉంటుంది. అంటే దీర్ఘకాలిక రోగాలు ఏవైతే ఉంటాయో ఆ రోగాలకి పనిచేస్తుంది. అలాగే పిల్లలు ఎవరైనా సరే దారి తప్పి ప్రవర్తిస్తున్నారు అన్నప్పుడు వారిని దారిలో పెట్టడానికి వారి చేత కనుక ఈ మంత్రాన్ని కనుక మనం జపించినట్లయితే అప్పుడు కూడా మనకి విశేషమైన ఫలితం కలుగుతుంది. అలాగే ఎవరైనా అంటే మనం ఒక్కొక్కసారి కొంతమంది మీద ఈర్ష్యను పెంచుకుంటూ ఉంటాం కదా, అలాంటి దుర్గుణాలు ఏవైనా ఉంటే ఆ దుర్గుణం కూడా తొలగించుకోవడానికి కూడా ఈ మంత్రము చాలా బాగా పనిచేస్తుంది. సరే, ఇది ఈ మంత్రం అన్నమాట. దీని విశేషంగా అందరూ కూడా నేను ఆ మంత్రాలన్నీ నిన్న అన్నట్టుగా డిస్క్రిప్షన్లో ఇస్తానని చెప్పాను. కాకపోతే కొంచెం వేరే పనిలో ఉండడం వల్ల నేను ఇబ్బంది ఇవ్వలేకపోయాను. కానీ ఇక నుంచి కూడా ప్రతి వీడియో కింద, అంటే మన వీడియో పబ్లిష్ అయిన తర్వాత యూట్యూబ్లో ఖచ్చితంగా దాని కింద ఇవన్నీ కూడా ఈ నామాలన్నీ కూడా మనం చెప్పుకున్నటువంటి నామాలన్నీ కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తాను. తప్పనిసరిగా వాటిని ఎన్నిసార్లు మనం ఇప్పుడు చెప్పుకుంటున్నట్టుగా అదేవిధంగా క్రమ పద్ధతిలో కనుక మన అనుష్ఠానం చేసినట్లయితే కనుక మనకి విశేషమైన ఫలితం కలుగుతుంది అనడంలో ఎటువంటి సందేహము లేదు. ఇది అందరూ గమనించండి. విశాలాది జై శ్రీమాత్రే నమః అండి. సరే, ఇంకో మంత్రం చూద్దామండి. అమ్మవారిది సహస్రనామాలు. అమ్మవారి నామమే శ్రీమాత్రే నమః అంటే చాలు. అసలు మనకి ఇంకా మిగతా నామాలన్నింటినీ కూడా ఇంకా మనకి ఏ నామాలు నాకు చెప్పడం రాదు అనుకున్నప్పటికి కూడా ఓం శ్రీ మాత్రే నమః అనే మాట చాలు. ఇంకా అంతకన్నా గొప్ప మాట ఇంకేమీ ఉండదు మనకి. కాకపోతే మనకు ఒక్కొక్క దానికి ఒక్కొక్క విశేషం. అమ్మవారి 1000 నామాలు ఏవైతే ఉంటాయో సహస్రం కదా, ఏ నామం ఉన్నా సరే ఆ నామాలన్నీ కూడా మనకి విశేషమైన ఫలితాలు ఇస్తాయి. అందుకనే లలితా సహస్రనామాన్ని ప్రతిరోజు కూడా ప్రతి ఇంట్లో కూడా ఎవరైతే చదువుకుంటారో అసలు విష్ణు సహస్రనామాన్ని కానీ లలితా సహస్రనామాన్ని కానీ ప్రతిరోజు కూడా నియమబద్ధంగా ఉదయము సాయంకాలం పూట మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు కనుక నియమబద్ధంగా ఎవరైతే పఠిస్తూ ఉంటారో వారికి అసలు ఎటువంటి గ్రహ బాధలు, ఎవరైనా అడుగుతారు కదా నాకు ఫలానా ఇది బాగాలేదు అది బాగాలేదు ఇంకోటి బాగాలేదు, అసలు అలాంటి బాధలేమీ ఉండవు. అవన్నీ కూడా అసలు అమ్మవారి చూపు ఉంటే, అంటే అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్టే కదా. కాబట్టి ఖచ్చితంగా మనకి ఎటువంటి బాధలు కూడా బాధించవు.
ఇది మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది. సరే, ఇంకోటి చూద్దాం చూడండి. ఓం కురువింద మణిశ్రేణి కనత్ కోటీర మండితాయై నమః. ఇది బాగున్నారండి సతీష్ గారు, శివాజీ గారు, సారీ శివాజీ గారు. బాగున్నానండి, మీరు బాగున్నారా? నేను బాగున్నానండి, మీరు బాగున్నారా? సరే. ఓం కురువింద మణిశ్రేణి కనత్ కోటీర మండితాయై నమః. ఇది అమ్మవారి కిరీటం నిండా కురువింద మణులు వరుసలుగా కూర్చబడి ప్రకాశిస్తూ ఉంటాయట. అమ్మవారి శరీరకాంతి అరుణవర్ణమే, కిరీటంపై ఉన్నవి ఎర్రని కెంపులే. కామానురాగ కురవింద జేషు అంటారు శ్రీకృష్ణుడు. కురువింద మణులు ఎర్రగా ఉండి, అంటే వీటిని కెంపులు అంటారంట తెలుగులో. వెరీ గుడ్ అండి, చాలా మంచి విషయం చెప్పారు మీరు. మొన్న కూడా అప్పుడు కల్పించినప్పుడు అన్నారు. ఇక పూర్తిగా మీకు తగ్గితే ఆ భగవంతుడికి చక్కగా కృతజ్ఞతలు చెప్పుకోండి. ఎందుకంటే ఇప్పటివరకు మీరు బాధపడ్డారు కాబట్టి మీ బాధను ఆ భగవంతుడు అర్థం చేసుకున్నాడు, మీ మొర విన్నాడు. కాబట్టి చక్కగా ఆ భగవంతుడికి చక్కగా మీరు కృతజ్ఞతలు చెప్పుకున్నట్లయితే, ఎప్పుడైతే చెప్తున్నాను, మన సంతోషంలో ఉన్నా బాధలో ఉన్నా నాకు ఇంత సంతోషాన్ని ఇచ్చావు కాబట్టి ఆ సంతోషాన్ని ఇచ్చినందుకు భగవంతుడి కృతజ్ఞత చెప్పుకోవాలి. లేదా మన బాధలో ఉన్నాం అనుకోండి, ఆ బాధ ఉన్నందుకు మన కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఎప్పుడైనా అంతే. ఎందుకంటే బాధ అంటే ఆ బాధను తట్టుకునే శక్తి ఇమ్మని, బాధ నుంచి బయటపడివేసామని. కాబట్టి ఏదైనా సరే సంకల్ప ఫలము ఉండాలి, భగవంతుడి అనుగ్రహం ఉండాలి. ఇవన్నీ కూడా ఉంటేనే మనం ఎటువంటి కష్టాన్నైనా సరే మనం ఈజీగా దాటేయచ్చు. దానికి మీరే నిదర్శనం చెప్పుకోవాలి. ఓకే, జై శ్రీమన్నారాయణ, శ్రీమాత్రే నమః. సరే చూడండి, కామాన్ని అనురాగాన్ని పెంపొందిస్తాయి. గరుడ పురాణంలో వీటిని ధరిస్తే హరిభక్తి పెరుగుతుందని ఉంది. హరిభక్తి వల్ల కీర్తి సంపదలు లభిస్తాయి. శిరోమణి అయ్యే భాగ్యం కురువింద మనులకు ఉంది కనుక ఈ మనులను కిరీటంపై ధరించిన అమ్మను ధ్యానిస్తే తన సాటి వారిలో తాను గొప్పవాడవుతాడు. సాధకుడని మార్కండేయుడు అంటారు. సమానత్వ శ్లోకస్తు అని మన పెద్దలు దీవిస్తూ ఉంటారు. అనగా తన సాటి వారిలో గొప్పవాడు కావాలని ఉపనిషత్ వ్యాకార్థము. అంటే చూడండి, ఉద్యోగాలు చేసేవారికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది చూడండి. ధన్యవాదాలు సార్, శివాజీ గారు. అయితే చూడండి, అయ్యో సరే, ఇప్పుడు చూడండి, ఉద్యోగాలు చేసేవారికి తన సాటి వారిలో గుర్తింపు లేదనే భావన ఉన్నవారు, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మళ్ళీ చాలామందికి ఉంటుంది నాకు గుర్తింపు, మనం ఎంతో కష్టపడుతుంటాం. కల్కి భగవాన్ గారు చాలా రోజులకి వచ్చారు సార్, ఓ నమో వెంకటేశాయ. ఉద్యోగాలు చేసేవారికి ముఖ్యంగా చూడండి, ఉద్యోగాలు చేసేవారికి తన సాటి వారిలో గుర్తింపు లేదనే భావన ఉంటుంది. ఎందుకంటే మనం కష్టపడి పనిచేస్తూ ఉంటాము, కానీ మన కష్టాన్ని ఎవరు కూడా గుర్తించట్లేదు అని భావన ఉంటుంది, చాలామందికి ఉంటుంది, కొంతమంది కాదు, మనలో చాలామందికి ఉంటుంది. ఈ మంత్రాన్ని కనుక వాళ్ళు నిత్యము 9 సార్లు జపిస్తే అద్భుతమైన గుర్తింపు, కీర్తి లభిస్తాయి. ప్రమోషన్ కోరుకునేవారు, ముఖ్యంగా ప్రమోషన్ కోరుకునేవారు 6 నెలలు ఈ మంత్రము రోజు 27 సార్లు చొప్పున చేస్తూ అమ్మవారి విగ్రహము లేక చిత్రపటానికి ఆవు పాలు నివేదన చేసి ఆవు పాలు కూడా మీకు వీలున్నప్పుడే. తులసి గారు జై శ్రీమన్నారాయణ, శ్రీమాత్రే నమః. 27 సార్లు మీకు ఆవు పాలు ఉన్నప్పుడే పెట్టండి, పర్వాలేదు. ఆవు పాలు ఉన్నప్పుడు నివేదన చేసి వాటిని ప్రసాదంగా స్వీకరించాలి, తప్పక విజయం లభిస్తుంది. ఓం కురువింద మణిశ్రేణి కనత్ కోటీర మండితాయే నమః అనే ఈ మంత్రాన్ని గనక ఎవరైతే ఉద్యోగంలో ప్రమోషన్ కోరుకునేవారు గనక, అంటే మనకి స్టార్టింగ్ గుర్తింపు లేదు అనుకుంటాం కదా, గుర్తింపు లేదు అని గుర్తింపు కోరుకునే వారైతే గనక 9 సార్లు జపించండి. చక్కగా వారికి కీర్తి గుర్తింపు లభిస్తాయి. ప్రమోషన్ కోరుకునే వాళ్ళైతే చక్కగా ఒక 6 నెలల పాటు ఈ మంత్రాన్ని రోజు 27 సార్లు చొప్పున జపం చేస్తూ అమ్మవారి విగ్రహానికి పూలు అలాగే ఆవు పాలు నివేదన చేసి ఆవు పాలను కనుక మనం ప్రసాదంగా స్వీకరించినట్లయితే తప్పక విజయం లభిస్తుంది. ఓ వెరీ గుడ్ అండి, very good, very good, very good, very good అండి, వెరీ గుడ్. తప్పక విజయం లభిస్తుంది. అన్నిటికన్నా మోక్షం చాలా గొప్ప పదవి. ముక్తి కోరుకునేవారు అంటే ఎవరైనా సరే నాకు ముక్తి కావాలి అని కోరుకునేవారు ఎవరైతే ఉంటారో ఈ మంత్రాన్ని నిత్యం 11 సార్లు జపిస్తే చాలు, మోక్షము కరతలామలకం. కుజదోషం ఉన్నవారు చూడండి, కుజదోషం ఉన్నవారు ప్రతి మంగళవారము ఈ మంత్రాన్ని 108 సార్లు జపిస్తే, కుజదోషం ఉన్నవారు ప్రతిరోజు అంటే ప్రతి మంగళవారం కూడా ఈ మంత్రాన్ని 108 సార్లు జపిస్తే, అమ్మవారికి ప్రదక్షిణ చేస్తే, అంటే అమ్మవారికి ప్రదక్షిణ చేస్తూ 108 సార్లు జపం చేసుకున్నట్లయితే సంపూర్ణంగా దోషము తొలగిపోతుంది. ఓకేనండి, ఓకే ఓకే సార్, ఓకే శివాజీ గారు, మీరు ఎలక్ట్రీషియన్, ఓకే సరే, మీరు మంచిది, చక్కగా మీకు భగవంతుడు మీకు మరొక చక్కటి అవకాశం ఇచ్చాడు, ఇప్పుడు బాధ తగ్గించి. కాబట్టి మన నిత్యకర్మలు ఏవైతే ఉంటాయో వాటన్నిటినీ కూడా మీరు చక్కగా నిర్వర్తించుకుంటున్నారు, చాలా మంచిదండి. మీరందరికీ కూడా భగవంతుడి యొక్క ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. ఇప్పుడు మన ఛానల్లో, మన ఛానలేని కాదండి, మీరు ఎక్కడైనా సరే ఎక్కడైతే భగవంతుడి యొక్క సత్సంగం జరుగుతూ ఉంటుందో అక్కడిక్కడ మనం వెళ్ళి చెప్పాను మీకు, కలియుగంలో మనకి రెండేనండి, మాట ద్వారానే, మాటలు చెవి, ఈ రెండు కూడా ఏంటంటే దేనికోసం వాడాలి అంటే భగవంతుని నామం చెప్పడానికి లేదా భగవంతుని నామం వినడానికి, ఈ రెండింటి కోసమే. కాబట్టి ఈ రెండింటి కోసమే ఉంటే కనుక సరిపోతుంది, మీరు దాని గురించి ఏమీ ఇదవలసిన పని లేదండి. కాబట్టి అక్కడెక్కడైతే నామం చెప్తూ ఉంటారో అక్కడ వినాలి మనం, ఆ వినాలి. అలాగే మనం మాట్లాడుతూ ఎప్పుడు మనం నాలుక ఎప్పుడు కూడా భగవంతుని నామాన్ని జపిస్తూ ఉండాలి. ఈ రెండు కనుక ఉన్నట్లయితే, ఈ రెండు కనుక చేసినట్లయితే మనకి చక్కగా భగవంతుని యొక్క అనుగ్రహం ఎప్పుడూ మన మీదే ఉంటుంది, అందులో సందేహపడక్కర్లేదు. సరే, ప్రతి మంగళవారం కనుక ఈ మంత్రాన్ని 108 సార్లు జపిస్తే అమ్మవారి కనుక ప్రదక్షిణ చేసినట్లయితే కుజదోషం సంపూర్ణంగా తొలగిపోతుంది. వేళకి ఆహారం లభించే యోగం లేని వారు నిత్యం 27 సార్లు జపిస్తే ఆహార యోగం లభిస్తుంది. చూడండి, బాలాజీ గారు, మీది విజయవాడ అండి? మీరు కూడా శ్రీమాత్రే నమః అండి. ముందుగా మీరు కూడా విజయవాడేనా? అంటే మాది విజయవాడలో మాట్లాడుతున్నా అంటున్నారు కదా, అందుకని అడిగాను. సరే, వేళకి ఆహారం లభించే యోగం లేని వారు ఎవరైనా సరే దీనిని నిత్యం 27 సార్లు జపిస్తే ఆహార యోగం లభిస్తుంది. అంటే మనకి టైంకి కొంతమందికి ఉంటుంది కదా ఆహారం, వేళకి ఆహారం లభించట్లేదు, టైంకి తినటం లేదు, లేకపోతే వాళ్ళకి దొరకపోవచ్చు, ఇలాంటి సిచ్యువేషన్ ఏదన్నా ఉండే పరిస్థితుల్లో ఉంటే కనుక అలాంటి వారు కనుక చక్కగా ఈ మంత్రాన్ని కనుక జపించినట్లయితే వారికి విశేషమైన ఫలితం కలుగుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. అమ్మవారి నామాల్లో ప్రతి ఒక్కటి కూడా, ప్రతి నామము విశేషమైంది. ఒక్కొక్క నామానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. ఆ నామాన్ని కనుక మనం జాగ్రత్తగా పట్టుకొని మనం జాగ్రత్తగా కనుక అభ్యాసం చేసినట్లయితే ఇంకా మనకి అమ్మవారి యొక్క అందుకే చెప్పాం కదా, అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే. ఇంకా అమ్మవారి చూపు ఒక బిడ్డ మీద ఉంది అంటే ఇంకా అంతకన్నా గొప్పగా, అంతకన్నా ఇంకా లేనిది ఏముంటుంది చెప్పండి. ఖచ్చితంగా అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే. సరే చూడండి, ఇంకొక నామం గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓం అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభితాయే నమః. ఓం అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభితాయే నమః. అంటే అమ్మవారి నుదుటి ప్రాంతము అష్టమి నాటి చంద్రునిలాగా చాలా అందంగా శోభిస్తుంది. పాడ్యమి నుండి చంద్రుడు పూర్ణమి వరకు అభివృద్ధి చెందుతూ ఉంటాడు. అవునండి, అవును అవును అవునండి కమల్ గారు, అవును. మీరు విజయవాడ అండి కమల్ గారు కొంపతీసి? అనంతపురం, ఓకే, సారీ మర్చిపోయాను, అప్పుడు చెప్పారు కదా మర్చిపోయారు. ఓకే ఓకే సరే. అయితే చూడండి, పాడ్యమి నుండి చంద్రుడు పూర్ణిమ వరకు అభివృద్ధి చెందుతాడు. అష్టమి మధ్య రాత్రి ఆనాటి చంద్రుడు సమానమైన అర్ధభాగంలో ప్రకాశిస్తాడు. అనగా అర్ధచంద్రుడు ఎక్కువ తక్కువ లేకుండా ఉంటాడనమాట. ఈ చంద్రుని దర్శనం వల్ల మనలో కళాశక్తి, శక్తి పెరుగుతాయని మంత్రశాస్త్రాలు చెప్తున్నాయి. అమ్మవారికి అష్టమి, నవమి, చతుర్దశి ఈ మూడు తిథులు చాలా విశేషమైనవి. మార్కండేయ పురాణాల్లో దుర్గా సప్తశతిలోని 4వ శ్లోకం వల్ల ఇది తెలుస్తుంది మనకి. అందుకే ఆనాటి చంద్రుని రేఖలో తన షోడశ కళలు ఉంటాయని తన నుదుటిని అర్ధచంద్రాకారంలో ఊహించి, అంటే అష్టమి చంద్రుని ఆకారంలో తన ముఖం చూసి తనను ధ్యానించిన వారికి సర్వ కళలతో విరాజిల్లే వ్యక్తిగా తీర్చిదిద్దుతానని అమ్మవారు స్వయంగా హయగ్రీవునితో చెప్పింది. సంగీతము, నృత్యము, చిత్రలేఖనము, సాహిత్యం వంటి కళల్లో అభివృద్ధి పొందగలిగే వారికి ఈ మంత్రము గొప్ప వరము. అయితే ఈ మంత్రాన్ని మనం ఏ విధంగా అభ్యాసం చేయాలి అంటే కనుక, ఈ మంత్రాన్ని 72 రోజుల పాటు 27 సార్లు, అంటే రోజు 27 సార్లు పారాయణ చేసేవారికి సంగీతంలో పాండిత్యం లభిస్తుంది. దేశ విదేశాల్లో సంగీత విద్వాంసులుగా కీర్తి తెచ్చుకుంటారు.
ధనము సంపాదిస్తారు. 90 రోజులు రోజు 30 సార్లు చొప్పున ఈ మంత్ర జపం చేస్తే నాట్య విద్వాంసులు అవుతారు. సంవత్సర కాలం పాటు రోజు 108 సార్లు జపిస్తే సాటిలేని మహాకవిత్వ శక్తి వస్తుంది. చిత్రలేఖనంలో గొప్పవారు కావాలనుకున్న వారు రోజు 27 సార్లు చొప్పున 81 రోజుల పాటు జపించాలి. గణిత శాస్త్రంలో పాండిత్యం పొందాలి అనుకునేవారు ఈ మంత్రాన్ని 128 రోజులు రోజు 81 సార్లు చేస్తే తిరుగులేని పాండిత్యం లభిస్తుంది. శాస్త్ర విజ్ఞానానికి అంటే మనకి శాస్త్ర సంబంధమైన విషయాలు లేదా టెక్నాలజీకి సంబంధించిన రిలేటెడ్గా విషయాలు ఏమన్నా తెలుసుకోవాలి అనే ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉంది అనుకునే వాళ్ళు ఎవరైనా సరే నిత్యము గనక అమ్మవారి నామాన్ని దీన్ని ప్రతిరోజు కూడా 11 సార్లు గనక జపించినట్లయితే వారికి శాస్త్ర విజ్ఞానం గనక తప్పనిసరిగా వచ్చి తీరుతుంది అని మనకి చక్కగా అమ్మవారే చెప్పారనమాట. ఎవరితో చెప్పారు? స్వయంగా హయగ్రీవుడితో చెప్పారు దీని గురించి, ఈ మంత్రాన్ని గురించి. ఓం అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభితాయే నమః. కాబట్టి ఈ మంత్రాలన్నీ కూడా వీటి యొక్క విశేషాలన్నీ కూడా చక్కగా గుర్తుపెట్టుకొని మనం మన సమస్యలు ఏవైతే ఉంటాయో ఆ సమస్యలు కనుక మనం దానికి అప్లై చేసుకున్నట్లయితే ఇక మీకు ఇక ఇబ్బంది అనేదే ఉండదు. ఇబ్బంది ఖచ్చితంగా ఎవరికి, ఎందుకంటే ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క సమస్యతో బాధపడుతూ ఉంటాడు కాబట్టి మనం ఖచ్చితంగా ఈ ప్రకారంగా ఈ మంత్రాన్ని కనుక ప్రతిరోజు అభ్యాసం చేసి ఉంటే, అందుకని అసలు ఇవన్నీ అక్కర్లా, అందుకే చెప్పాం కదా ఒక్కొక్కరికి ఒక సమస్య ఉంటుంది, అన్నీ చదవలేం కదా అంటే. అవునండి, అవునవును. మంత్రమా అండి? నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, సరే మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి. ఓం అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభితాయే నమః. ఓం అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభితాయే నమః. దీని గురించి మీరు అంటే ఒకసారి విన్నారు కాబట్టి చూడండి, లేదంటే నేను డిస్క్రిప్షన్లో మళ్ళీ మంత్రం ఇస్తాను, మీరు ఇబ్బంది లేకుండా ఆ మంత్రాన్ని కనుక అది పెద్ద కష్టమేం కాదండి. ఓం అష్టమి చంద్ర విభ్రాజ దళికస్థల శోభితాయే నమః. ఇందులో అసలు కష్టమే ఉంటుంది, ఏమీ ఉండదు. మన అభ్యాసం చేయడమే. అభ్యాసం కూసు విద్య అంటారు కదా, అంటే మన అభ్యాసం చేసే కొద్దీ విద్య అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అందులో పెద్ద సమస్య ఏమి ఉండదు దేనికైనా సరే. కాబట్టి మనకి ఇబ్బంది ఏమి లేదు. మీకు ఆ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఆ పద విభజన చేసుకుంటూ చదివితే గనక ఇంకా ఈజీగా ఉంటుంది. సరే, ఇక ఈ రోజుకి ఇక లాస్ట్ మంత్రాన్ని చెప్పి మనం దీన్ని ముగించే ప్రయత్నం చేద్దాము. మళ్ళీ రేపు ఉదయం కొన్ని మంచి ముఖ్యమైన విశేషాలతో తెలుసుకుందాం. అయితే నిన్న రాత్రి మనం జాయిన్ అవ్వలేదు. నేను రాత్రి వేరే వర్క్స్లో బిజీగా ఉండడం వల్ల మనం లైవ్కి రాలేకపోయాము. అయితే మిగతా రోజులు అంటే ప్రతిరోజు కూడా ఉంటుంది రాత్రి 8ంటికి. నిన్నైతే కుదరలేదు. ఈసారి ఖచ్చితంగా టైం ఏదో అంటే నాకు ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే మనం 8:30కో 9కో పోనీ ఒకవేళ కుదిరినప్పుడు పెడదాము అంటే కనుక మరి మన వాళ్ళు కొంతమంది వస్తారో రారో అన్న ఉద్దేశంతో అక్కడ ఆగిపోవాల్సి వస్తుంది. లేదు అంటే కనుక నేను 8:30కి 9కైనా రెడీగానే ఉన్నాను, కానీ ఆ టైంలో మళ్ళీ మిగతా వాళ్ళు ఇబ్బంది పెట్టడం ఎందుకులే అని చెప్పి నేను అక్కడ ఆగిపోయాను. సరే, ఈసారి మాత్రం 8ంటికి ఎట్టి పరిస్థితుల్లో రావడానికి ప్రయత్నం చేస్తాను.
గుడ్ మార్నింగ్, శ్రీమాత్రే నమః. సరే చూడండి. ఓం ముఖచంద్ర కళాంకాభ మృగనాభి విశేషకాయే నమః. ఓం ముఖచంద్ర కలంకాభ మృగనాభి విశేషకాయే నమః అంటే అమ్మవారి యొక్క ముఖము చంద్రబింబంలా ఉంటుంది. చందమామలో మచ్చ ఉన్నట్లుగా అమ్మవారి ముఖ చంద్రబింబంలో కూడా ఒక వస్తువు శోభిస్తుంది. ఇంతకీ ఏమిటా మచ్చ అంటే కస్తూరి తిలకం. అమ్మవారు తన నుదుటిన కస్తూరిని బొట్టుగా పెట్టుకుంటుంది. ఆ బొట్టు అమ్మవారి ముఖం అనబడే చంద్రబింబంలో మచ్చలాగా శోభిస్తుంది. దీన్ని రూపకాలంకారము అంటారు. అమ్మవారి ముఖానికి చంద్రునికి అభేదం ఇందులో చెప్పారు. కస్తూరి తిలకాన్ని ధరిస్తే జీవితంలో ఆహారానికి కొరత ఉండదు. మీరు చూడండి, ఇందులో ఎప్పుడైతే సరే కస్తూరి తిలకాన్ని ధరిస్తే చక్కగా మీకు ఏదైనా దొరికితే కనుక ఎక్కడైనా కూడా కస్తూరి తిలకం దొరుకుతుంది అనుకుంటా బహుశా అన్ని చోట్ల కూడాను. ఈ మధ్య అన్నీ కూడా మనకి ఆన్లైన్ స్టోర్స్ కూడా వచ్చేసాయి కదా. కస్తూరి తిలకం గనక మీరు చక్కగా గనక ధరిస్తే అంటే జీవితంలో ఆహారానికి లోటు ఉండదట. విష్ణువు కస్తూరిని ధరించడం గల కారణము తాను పోషకుడిని అని లోకానికి తెలియచేయడమే. చక్కగా చెప్పారు, చాలా చక్కగా ఉంది ఈ మాట కూడా. కస్తూరి తిలకాన్ని మన విష్ణుమూర్తి వారు స్వయంగా ధరించింది ఏంటి అంటే మనకి చెప్పడానికి అన్నమాట. అమ్మవారు త్రిమూర్తి స్వరూపిణి కనుక విష్ణువు కూడా ఆమె. తనను చూసేవారికి తన ముఖమే చంద్రబింబమేమో, అందులో ఉన్న కస్తూరి బొట్టు మచ్చేమో అనే అనుమానం కలిగిస్తూ చూసేవారికి ఆహ్లాదాన్ని ఇచ్చే తల్లిగా ఈ నామంలో వశిష్యాది వాగ్దేవతలు అమ్మవారి వర్ణించడం వల్ల సందేహ నివారకం ఈ నామం అంటాడు ఈశ్వరుడు. అదేమిటో కొంతమందికి అన్ని అనుమానాలే. అన్నం తినడానికి సందేహమే, నిద్రపోవడానికి సందేహమే. ఈ సందేహాలు తీరకపోతే మానవుడు నశించిపోతాడు. సంశయాత్మ వినశ్యతి అని భగవద్గీతలో శ్రీకృష్ణుడు అన్నాడు. కాబట్టి మానవుణ్ణి పట్టి పీడించే సందేహాలను నివృత్తి చేసే మంచి గురువు కావాలి. ఈ మంత్రం అటువంటి గురువు. నిత్యము ఈ మంత్రాన్ని గనక 11 సార్లు శ్రద్ధగా జపిస్తే మన విద్యాభ్యాసంలో, జీవితంలో వచ్చే సందేహాలకు ఏదో ఒక రూపంలో సమాధానం లభిస్తుంది. చూడండి, చక్కగా చెప్తారు. ఈ మంత్రాన్ని కనుక ప్రతిరోజు కనుక 11 సార్లు శ్రద్ధగా జపిస్తే మన విద్యాభ్యాసంలో, అంటే మనం చదువుకునే విద్యాభ్యాసం అంటే ఓన్లీ చదివే కాదు, మీకు ఏ పనైనా అంటే ఏదైనా మీరు నేర్చుకుంటున్నారనుకోండి, మీరు ఏం నేర్చుకుంటున్నా సరే నేర్చుకునేటప్పుడు మనకి చాలా సందేహాలు వస్తూ ఉంటాయి. ఆ చాలా సందేహాలు వచ్చినప్పుడు ఆ సందేహ నివృత్తి కోసం మనకు ఒక మార్గం కనబడుతుంది. అంటే ఎవరో ఒక గురువు మనకి వచ్చి మీ సందేహాన్ని ఖచ్చితంగా తీరుస్తారు. ఎవరో ఒకరు వస్తారు మన సందేహాన్ని నివృత్తి చేయడానికి, ఖచ్చితంగా వస్తారు. ముఖ్యంగా మన జీవితంలో ఏ ఉద్యోగంలో చేరాలో నిర్ణయించుకోలేని వారు, వివాహ విషయంలో ఒక సంబంధం మంచిదో కాదో అని తెలియక బాధపడేవారు 40 రోజుల పాటు ఈ మంత్రాన్ని రోజు 108 సార్లు జపిస్తే మనకి సరైన గమ్యాన్ని అమ్మవారే సూచిస్తుంది. జీవితాన్ని సరైన మార్గంలో నడుపుకోవాలని కోరుకునేవారు రోజుకు 11 సార్లు చొప్పున ఒక సంవత్సరం పాటు ఈ మంత్రాన్ని జపించాలి.
ఈ విధంగా చేసినట్లయితే మనకి చక్కగా చాలా మంచిగా విశేషమైన ఇది అమ్మవారి యొక్క మంత్రం అండి. చక్కగా మనకి సమస్యలకి ఒక గురువుని అమ్మవారే పంపిస్తారు మీ సమస్యను తీర్చడానికి. కాబట్టి ఎంత గొప్ప మంత్రమో చూడండి ఇది. అలాగే ఉద్యోగంలో ఏ ఉద్యోగం అంటే మనకు సందేహ నివృత్తి కోసం అనమాట. ఏ సందేహమైనా అవన్నీ అది ఏదైనా మీకు ఒక జాబ్ పరంగా సందేహం ఉండొచ్చు, లేదా ఇప్పుడు అన్నారు మ్యాచెస్ ఏదో సంబంధాలు వస్తున్నాయి, ఈ సంబంధం మంచిదో కాదో, ఏ సంబంధాన్ని నేను సెలెక్ట్ చేసుకోవాలో, ఇలాంటి మనకి ఉన్నప్పుడు చక్కగా అమ్మవారే మనకి దారి చూపించే ప్రయత్నం చేస్తారనమాట. కాబట్టి ఈ విధంగా మనకి ఈ రోజుతో మన 16 నామాలు మనం పూర్తి చేసుకున్నాము. ఈ 16 నామాలని కనుక చక్కగా మనకి మొత్తం ఈ 3 రోజుల్లో కూడా మన ఈ 16 నామాలను కనుక మనం కంప్లీట్ చేసుకున్నాము. మళ్ళీ ఒక్కసారి మళ్ళీ మళ్ళీ ఇది వింటూ ఉండండి ఈ నామాల గురించి. మీకు తెలిసినవి ఇవన్నీ నామాలు కూడా. కాకపోతే ఈ యొక్క నామముని ఏ విధంగా మనం స్మరించుకోవాలి, ఏ విధంగా అభ్యాసం చేస్తే ఏ ఫలితం కలుగుతుంది అని చెప్పడమే దీని యొక్క ఉద్దేశం. కాబట్టి దీని కనుక ఏ సమస్యకి ఆ సమస్యకి ఎవరు ఏ సమస్యలతో బాధపడుతూ ఉంటారో వాళ్ళు ఆ సమస్యను కనుక అప్లై చేసుకున్నట్లయితే వారికి జీవితంలో విశేషమైన అభ్యున్నతి కలుగుతుంది అనడంలో ఎటువంటి సందేహము లేదు. కాబట్టి మన ఈ విధంగా అందరూ కూడా అమ్మవారి అనుగ్రహానికి మనం పాత్రలం అవుదాము. అలాగే ఈ మంత్రానికి సంబంధించినది కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ డిస్క్రిప్షన్లో ఇచ్చినప్పుడు ఒకసారి చూసే ప్రయత్నం కూడా చేయండి అందరూ కూడా. సరే, అందరికీ కూడా ఈరోజు మన అమ్మవారు అందరికీ కూడా విశేషంగా మన మీద అదే మన నామాలు విష్ణు లలిత అందరూ నేర్చుకోవాలి, తప్పేం లేదండి. లలిత సహస్రనామాలు తప్పేమైనా ఉందా అందులో? నాకు తెలియదు సార్, అందుకని ఒకవేళ తప్పేమైనా ఉంటే చెప్పండి. నామాలు మనం మరి అందరూ చదువుకోవడానికే కదా, అందులో ఏమైనా తప్పు ఉందంటారా? అది నాకు తెలియదు. ఒకవేళ తెలిస్తే చెప్పండి. ఒకవేళ నేనేం తప్పు చేస్తున్నాను అనుకోండి, పోనీ చెప్తే దాన్ని సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తాను కదా. ఎందుకంటే మనకి అమ్మవారు ఇచ్చింది నామాలు అందరూ చదువుకొని వాళ్ళ బాధల నుంచి బయటపడాలనే కదా అమ్మవారు ఇచ్చారు. ఒక్కొక్క నామానికి ఒక్కొక్క విశేషం ఉంది. మరి ఆ విశేషం మనం చెప్తేనే కదా అందరికీ తెలుస్తుంది. మరి తెలియకపోతే ఎలాగా వారు కూడా ఎలా నేర్చుకుంటారు, ఎలా అభ్యాసం చేస్తారు అనేది నా ఒక ఇది, నా అభిప్రాయం మాత్రమే ఇది. ఇందులో ఏమైనా తప్పులు ఉంటే కనుక దయచేసి సరి చేసుకునే ప్రయత్నం కూడా నేను చేస్తాను. ఏమన్నా ఒకవేళ అలా చేయకూడదండి, అలా ఏమి లేదండి, ఇలా ఏమైనా అన్నారనుకోండి, సరే దాని తప్పు ఉంటే సరి చేసుకునే ప్రయత్నం చేద్దాం, అందులో తప్పేముంది. సరే, తప్పకుండా మళ్ళీ మనం సాయంత్రం కూడా కలుసుకునే ప్రయత్నం చేద్దామండి. జై శ్రీమన్నారాయణ, శ్రీమాత్రే నమః.